అభివృద్ధిపై అసూయతోనే జగన్ దుష్ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి MLA PrathipatiPullaRao అన్నారు. ఆస్తులు కబళించాలన్న ప్రయత్నమే జగన్ను పదకొండు స్థానాలకు పరిమితం చేసిందని స్పష్టం చేశారు. సోమవారం Narasaraopet MP లావు శ్రీకృష్ణదేవరాయలతో కలిసి Yadlapadu మండలం తిమ్మాపురంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం రైతులకు ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. పాసు పుస్తకాల్లోని చిన్నపాటి తప్పులను రెవెన్యూ యంత్రాంగం త్వరగా సరిచేస్తుందని భరోసా ఇచ్చారు. గ్రామ ఒడ్డురాయి వార్షికోత్సవంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామాభివృద్ధికి దాతలు ముందుకొస్తుండడం అభినందనీయమన్నారు.
గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వ సహాయంతో పాటు ప్రైవేటుగా కూడా వ్యక్తిగతంగా సొంత నిధులు వెచ్చించి ఈరోజు ఎస్సీ కాలనీలో దళిత వాడలో మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారని ఒక R O plant giving back to the society పేరు మీద సుమారు ఐదు లక్షల రూపాయలతోటి ఈరోజు ఆర్ఓ ప్లాంట్ దళితవాడలో ఏర్పాటు చేయటం జరిగింది. Giving society, giving back to society సభ్యులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, గ్రామానికి ఎప్పటి నుంచో శ్మశాన వాటిక కొరత ఉంది. ఆ శ్మశాన వాటికకు నాగండ్ల రాంబాబు ఆధ్వర్యంలో సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి రెండు ఎకరాల భూమిని కొనుగోలు చేసి గ్రామానికి ఇవ్వడం జరిగింది. దానికి మరలా గివింగ్ బ్యాక్ టు సొసైటీ ద్వారా ముప్పై లక్షల రూపాయలతోటి అన్ని రకాల వస్తువులతోటి గ్రామంలో ఎవరు మరణించినా అన్ని రకాల సౌకర్యాలని శ్మశాన వాటికలో ఏర్పాటు చేసేటువంటి దానికి గివింగ్ బ్యాక్ టు సొసైటీ ముప్పై లక్షల రూపాయలతోటి దానికి పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టబోతా ఉంది. ఈ స్కూల్కి కావాల్సినటువంటి కూడా నాగండ్ల రాంబాబు ఆధ్వర్యంలో ఇవన్నీ పిల్లలకి ఏదైతే ఆట వస్తువులు కావాలి, అదేవిధంగా దళిత వాడలో వాలీబాల్ కోర్టు, ఈ హై స్కూల్లో వాలీబాల్ కోర్టు, ఇక్కడ పిల్లలకు ఆడుకోవడానికి కావాల్సినటువంటి అనేక రకాల ఇన్స్ట్రుమెంట్స్, ఈరోజు ఆట ఆడుకోవటానికి కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మా MP గారు యువ నాయకులు కృష్ణదేవరాయలు గారి ఆధ్వర్యంలో తిమ్మాపురంలో పాస్ పుస్తకాల పంపిణీ కూడా చేపడతా ఉన్నాం. JaganMohanReddy అరాచకాలు చేసి ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా చేసినటువంటి JaganMohanReddy తిరిగి మరలా చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పాస్ పుస్తకాలు జగన్ బొమ్మలు లేకుండా గట్ల రాళ్ల మీద జగన్ బొమ్మలు లేకుండా శాశ్వతంగా ఉండేటువంటి రాజముద్రతోటి పాస్ పుస్తకాలని చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా రీసర్వే జరిగిన గ్రామాల్లో పాస్ పుస్తకాలు పంపిణీ ఈరోజు మా MP గారి చేతుల మీదుగా పాస్ పుస్తకాలు పంపిణీ చేయటం కూడా జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో ఇంకా అమ్మవారి బొడ్రాయి ఈరోజు సంవత్సరికం సంవత్సరికం వార్షికోత్సవం, అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకి గ్రామంలో అందరూ కలిసి, తెలుగుదేశం పార్టీలో ఉన్న అందరూ కలిసి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని వ్యక్తిగతంగా సహాయం చేసి, ప్రభుత్వ సహాయంతో పాటు వ్యక్తిగతంగా కూడా వారి సొంత నిధులతోటి ఈ కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది. తెలుగుదేశం పార్టీ తిమ్మాపురంలో ఒక ఐక్యతతోటి ఈ కార్యక్రమాలు ఎవరికి తోచినప్పుడు వారు ఆర్థిక సహాయం చేస్తూ గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ ప్రజల యొక్క సౌకర్యార్థం ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. ఈరోజు నాగళ్ల రాంబాబు ఆధ్వర్యంలో ఇవన్నీ ఈ కార్యక్రమాలను కూడా చేపట్టడం జరిగింది. తిరిగి మరలా ఒక రెండు ఎకరాలు పేదలకు కూడా ఇవ్వాలని కూడా ఈ గ్రామంలో ఆలోచన కూడా ఉంది. పావులూరు శ్రీనివాసరావు దానికి రెండు ఎకరాలు డొనేట్ చేస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి గ్రామంలో తెలుగుదేశం పార్టీ అందరూ ఐక్యంగా ఉండి గ్రామ ప్రజలకు ఏది అవసరం ఉంటే అది చేయటమే. దీనికి మా సాంబశివరావు కూడా పూర్తి సహకారం ఉంది. ఎందుకంటే ఈరోజు తిమ్మాపురం గ్రామంలో గతంలో ముద్దన సాంబశివరావు గారు ఏ విధంగానైతే ప్రతి ఎకరాకు నీరిచ్చారు, ఈ గ్రామానికి ఏ లోటు లేకుండా చేశారు ముద్దన సాంబశివరావు గారు. మనకు ఒక ఆణిముత్యం చిలకలూరుపేటకి కృష్ణతేజ గారు లాగా ఇద్దరు ముద్దన సాంబశివరావు గారు ఈ గ్రామానికి, నియోజకవర్గానికి ఏది అవసరమైనా ఇమీడియట్ స్పందించి చిలకలూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి ముద్దన సాంబశివరావు గారు, అదేవిధంగా మా బొడ్డపాటి బొడ్డపాటి సాంబశివరావు గారి సహకారం ఈ గ్రామంతో పాటు ఈ నియోజకవర్గంలో ఏది అవసరమైనా అటు ముద్దన సాంబశివరావు గారు, ఇటు బొడ్డపాటి సాంబశివరావు గారు పూర్తి సహాయ సహకారాల్ని అందిస్తున్నారని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినందుకు గ్రామస్తులందరికీ శుభాకాంక్షలు కూటమి ప్రభుత్వం తెలియజేస్తున్నాను.